My Home Group Maha Cement సంస్థ ఆధ్వర్యంలో ఖమ్మంలో ఇంజనీర్లకు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మంచి కాంక్రీట్ ఎలా తయారు చేయాలనే దానిపై ఇంజనీర్లకు అవగాహన కల్పించారు. కాంక్రీట్లో డ్యూరబిలిటీతో పాటు స్ట్రెంగ్త్ ఎలా రావాలనే దానిపై టెక్నికల్ హెడ్ ప్రసాదరావు సూచనలు అందించారు. నాణ్యత, సర్వీస్లో ఏపీ, తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల్లోనూ మహా సిమెంట్ నెంబర్ 1 స్థానంలో ఉంది. ఇప్పుడు నాణ్యమైన సిమెంట్తో పాటు నిర్మాణదారులకు టెక్నికల్ అడ్వైజర్స్ కూడా అందిస్తోంది. మహా సిమెంట్ మొబైల్ కాంక్రీట్ ల్యాబ్ సేవలను కూడా అందిస్తున్నట్లు టెక్నికల్ హెడ్ ప్రసాదరావు చెప్పారు. నిర్మాణం జరుగుతున్న ప్రదేశాలకు ఈ మొబైల్ కాంక్రీట్ ల్యాబ్ వెళ్లి అక్కడ మెటీరియల్ని పరీక్షిస్తోందన్నారు. నిర్మాణంలో ప్రమాణాలు తగిన విధంగా ఉన్నాయా లేదా కాంక్రీట్ని పరీక్షించి దానికి ఎంత శక్తి ఉందో తెలుపుతోందన్నారు.
ఇంజనీర్స్కి మంచి కాంక్రీట్ ఎలా తయారు చేయాలి అన్న దాని మీద ఒక అవగాహన కల్పించడం. కాంక్రీట్లో స్ట్రెంగ్త్తో పాటు డ్యూరబిలిటీ అనేది కూడా చాలా ప్రముఖంగా కన్సిడర్ చేయాల్సిన విషయం. ఆ స్ట్రెంగ్త్తో పాటు డ్యూరబిలిటీ కూడా రావాలి అంటే ఏం చేయాలి అన్న దాని గురించి ఈ వర్క్షాప్లో వాళ్ళకి విశదీకరించడం జరిగింది.